స్ట్ ఆక్యుపెన్షిలి మనం ఈ రెస్ట్ లెస్ లెగ్ సిండ్రోమ్ అంటే ఏంటంటే చూద్దాం అంటే ఇప్పుడు రీసెంట్ గా మేము చూసిన కేసెస్ లో ఈ రెస్ట్ లెస్ లెగ్ సిండ్రోమ్ అంటే సో ఈ రెస్ట్ లెగ్స్ లెగ్ సిండ్రోమ్ లో మనకి ఈ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేది ఫస్ట్ చూద్దాం అంటే వీళ్ళలో ఏంటంటే అంటే డే టైంలో మార్నింగ్ టైంలో ఏ సిమ్టమ్స్ ఉండవు వీళ్ళకి కాళ్ళలో అండ్ ఎస్పెషల్ ఏంటంటే ఈ సిమ్టమ్స్ అన్ని కూడా కాళ్ళలోనే ఉంటాయి మనకి ఇంతకుముందు డిస్కస్ చేసిన టాపిక్స్ ఈవెన్ డిస్క్ బల్జర్స్ లో కానీ ఈవెన్ అదర్ వైటమిన్ డెఫిషియన్సీస్ లో కానీ మీకు చెప్పాను కాళ్ళల్లో చేతులు వస్తాయి కానీ ఇక ఇందులో ఏంటంటే ఈ రెస్ట్ లెస్ లెగ్ సిండ్రోమ్ లో ఇక్కడ సిమ్టమ్స్ అనేది ఓన్లీ కాళ్ళలో మాత్రమే మనకు అన్నమాట అంటే డ్యూరింగ్ స్లీప్ టైంలో వీళ్ళకి ఆ ఈ థ్రోబింగ్ సెన్సేషన్ కానీ అంటే లెగ్స్ లో ఒక డిఫరెంట్ సెన్సేషన్ అనమాట అంటే ఎలక్ట్రిక్ షాక్ లాగా అనిపించడం అలానే ఈ క్రాలింగ్ సెన్సేషన్ అలానే ఈ బర్నింగ్ సెన్సేషన్ అలానే ఈ పిన్స్ అండ్ నీడిల్ సెన్సేషన్ ఒకటి ఉంటుంది ఈ ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టుగా ఉంటుంది అనమాట సో ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళకి ఈ స్లీప్ టైమ్ లో అనిపిస్తుంటుంది అంటే వీళ్ళని అడిగినప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటంటే ఈ పేషెంట్స్ చెప్పే కంప్లైంట్స్ ఇవన్నీ దీంతో పాటు చెప్పడం చెప్పడం ఏంటంటే కొంచెం కాళ్ళు కదిలించగానే మళ్ళీ సింటమ్స్ అన్ని తగ్గిపోతుంటాయి మళ్ళీ కొంచెం సేపు అవ్వగానే మళ్ళీ ఇవి మళ్ళీ ఇవి సింటమ్స్ అనేది మళ్ళీ వాళ్ళకి తెలుస్తుంటాయి అన్నమాట ఏది ఈ షాక్ లా సెన్సేషన్స్ కానీ ఈ థ్రాబింగ్ కానీ ఈ క్రాలింగ్ అంటే ఏదో పాక్తున్నట్టుగా ఈ కాళ్ళ మీద అలానే ఈ బర్నింగ్ సెన్సేషన్ కానీ అలానే ఈ కాఫ్ మజిల్లో ఈ కాఫ్ మజిల్లో పెయిన్ కానీ ఇవన్నీ కూడా తెలుస్తుంటాయి కొంచెం కదిలించగానే మళ్ళీ ఈ సింటమ్స్ అనేది మళ్ళీ డిసేపియర్ అంటే కొంచెం సేపు తగ్గిపోతే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ వన్ కి మళ్ళీ వస్తుంటాయి అన్నమాట దీనివల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి ఈ డే టైం స్లీపిగా ఉంటారు అంటే నైట్ సరిగ్గా పట్టకపోవడం వల్ల ఈ స్లీప్లెస్నెస్ వీళ్ళకి ఏంటంటే యాంగ్జైటీ ఒకటి డిప్రెషన్ ఈ స్లీప్నెస్నెస్ ఇవన్నీ కూడా డెవలప్ అవుతుంటాయి అన్నమాట దీనివల్ల ఎక్కువగా వీళ్ళకి డే లో స్లీప్ ఎక్కువ వస్తుంటుంది సో వీళ్ళకి అంటే ఇది ఎలా వస్తుంది ఈ స్లీప్ అంటే ఐ మీన్ ఈ రెస్ట్లెస్ లెక్స్ సిండ్రోమ్ అంటే దేని వల్ల వస్తుంది అనేది ఎగ్జాక్ట్ కాస్ అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కేసెస్ లో ఈడియో పథకం చెప్పచ్చు అంటే ఎగ్జాక్ట్ కాజ్ దీని వల్ల వస్తుందని చెప్పడానికి అనమాట ఫిఫ్టీ పర్సెంట్ లో ఏంటంటే చాలా వరకు ఎనీమియా ఈ హెమోగ్లోబిన్ తక్కువ ఉండడం ఒకటి అలానే కొన్ని డెఫిషియన్సీస్లో వైటమిన్ డెఫిషియన్సీ కానీ బీట్ డెఫిషియన్సీ కానీ ఐరన్ జింక్ ఈ మెగ్నీషియం ఇవి ఇవి తక్కువ ఉన్నా కూడా ఈ రెస్ప్లెస్ లెగ్ సిండ్రోమ్ వచ్చే ఛాన్సెస్ మనకి చాలా వరకు ఉంటాయి సో దాంతో పాటు ఏంటంటే కొన్ని డిసీజెస్ ఈ డయాబెటిక్స్లో ఈ హై షుగర్స్లో ఉన్న వాళ్ళలో కామన్గా చూస్తుంటాం అలానే న్యూరోపతి ఎవరికైతే ఉంటుందో వాళ్ళలో కూడా ఈ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అలానే కొన్ని మెడికేషన్స్ యూస్ చేస్తుంటారు వాటిలో సైడ్ ఎఫెక్ట్స్ కింద కూడా ఈ రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అనేది కామన్గా చూస్తుంటాం అవి ఏంటంటే యాంటీ యాంగ్జైటీ డ్రగ్స్ యాంటీ డిప్రెసివ్ డ్రగ్స్ ఉంటాయి ఆ డ్రగ్స్ లాంగ్ టర్మ్ అంటే చాలా రోజుల నుంచి యూస్ చేసే వాళ్ళకి ఈ సిమ్టమ్స్ చాలా కామన్గా అన్నమాట అలానే ఈ ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో అలానే ఈ కాఫీ ఈ కెఫెన్ అనేది ఎక్కువ తీసుకునే వాళ్ళలో ఈ కాఫీ తీసుకునే వాళ్ళలో కూడా ఈ రెస్ట్లెస్ లెక్స్ సిండ్రో సిమ్టమ్స్ అనేది కామన్ గా చూస్తుంటాం ఈ థ్రాబింగ్ కానీ క్రాలింగ్ సెన్సేషన్ కానీ బర్నింగ్ కానీ ఎలక్ట్రిక్ షాక్ సెన్సేషన్ కానీ అలానే ఈ ట్విచ్చింగ్ ఈ కాఫ్ మజిల్ పైన ఇవన్నీ సిమ్టమ్స్ కామన్ గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట సో వీళ్ళకి ట్రీట్మెంట్ ఏముంటుంది అంటే కామన్ గా ఫస్ట్ ఇన్వెస్టిగేషన్స్ దగ్గరికి వెళ్తే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఒకటి తీసుకోమని చెప్తారు అలానే నర్వ్ కండక్షన్ స్టడీస్ ఒకటి చేస్తారు అనమాట అంటే నర్వస్ సిస్టమ్ ఏమైనా వీక్ ఉందా ఒకటి చూస్తుంటారు కామన్ గా అలానే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఒకటి మనకి ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైటమిన్ బి ఉంది సో దాని రిలేటెడ్ ఇన్వెస్టిగేషన్స్ అలానే విటమిన్ డి ప్రొఫైల్స్ కానీ ఐరన్ కానీ ఇవన్నీ చూసుకొని ఏదైనా డెఫిషియన్సీ ఉంటే అవి మనం కరెక్ట్ చేసుకుంటే ఈ సిమ్టమ్స్ అనేది మనకి ఉంటాయి సో అలానే హోమ్ రెమెడీస్ చూసుకోగలిగితే కొంచెం హాట్ వాటర్ అప్లై చేయొచ్చు అలానే కోకోనట్ ఆయిల్ కొంచెం వేడి చేసి పెట్టుకున్నా కూడా మనకి ఈ సిమ్టమ్స్ అనేది కొంచెం తగ్గుతాయి సో మనకి సొల్యూషన్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ కేసెస్ లో హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయని చెప్పాం ఫిఫ్టీ పర్సెంట్ కేసెస్ ఇప్పుడు చెప్పాను కదా మీకు విటమిన్ డి డెఫిషియన్సీస్ బీట్వాల్ డెఫిషియన్సీస్ ఐరన్ జింక్ మెగ్నిషియం ఇవి ఏమైనా తక్కువ ఉంటే మాత్రం ఇవి మనం కరెక్ట్ చేసుకోగలిగితే మనకి చాలా వరకు ఈ రెస్ట్లెస్ లెక్స్ సిండ్రోమ్ అనేది తగ్గిపోతుంది సో ఫిఫ్టీ పర్సెంట్ లో ఉంటుంది వీళ్ళకి ఏంటంటే ట్రీట్మెంట్ అనేది చాలా అవసరం ఉంటుంది సో ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాంగ్జైటీ డిప్రెషన్ ఎక్కువ ఉంటే దాని రిలేటెడ్ న్యూరాలజిస్ట్ దాని రిలేటెడ్ డ్రగ్స్ అనేది యూజ్ చేస్తారు లాంగ్ టర్మ్ గా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది అంటే మాత్రం దానికి రిలేటెడ్ ఇప్పుడు ఫిజియోథెరపీలో కానీ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అలానే స్ట్రెంతనింగ్ ఎక్సర్సైజెస్ అలానే ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఆస్టియోపతి లో సీఎస్టీ అంటాం రేనియోసాకల్ థెరపీ అనేది చాలా హెల్ప్ఫుల్ చాలా వరకు రెస్లెక్స్ రెస్ రెస్లెస్ లెక్ సిండ్రోమ్ కేసెస్లో ఇప్పుడు మేము ట్రీట్ చేస్తున్న లో నైన్టీ నైన్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది చూస్తున్నాం అనమాట సో అలానే మనకి ఆస్టోపతితో పాటు ఆక్యుపెన్షర్ కూడా మంచి రిజల్ట్స్ ఇస్తుంది సో ఈ థెరపీస్ తో కూడా మనం ఈ డిస్ప్లెస్ లెగ్ సిండ్రోమ్ ని మనం చాలా వరకు తగ్గించవచ్చు ఈ డెఫిషియన్సీస్ ఉంటే ఈ డెఫిషియన్సీస్ మనం కరెక్ట్ చేసుకోగలిగితే ఈ రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అనేది తగ్గుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి